Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్లో ఏంటంటే నేను రీసెంట్గా ఒక ఫోర్ టాప్స్ అయితే తీసుకున్నాను. ఈ టాప్స్తో పాటు నా ఈవినింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేస్తాను. ఇందులో ఆల్రెడీ మీరు ఒక రెండు అయితే చూసారులేండి, ఒక రెండేమో ఇంకా చూడలేదన్నమాట. ఒక రెండు ఆల్రెడీ వేసేసుకున్నాను. నాకు కొత్తవి చూస్తే ఎంత ఆత్రం అంటే అవి తీసుకున్నప్పటి నుంచి ఎప్పుడు వేసుకుందామా ఎప్పుడు వేసుకుందామా అనిపిస్తుంది. సో ఒక రెండు అయితే ఆల్రెడీ వేసేసుకున్నాను, ఒక రెండు మాత్రం అసలు ఇంకా వేసుకోలేదన్నమాట. సో ఒక రెండేమో నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఎస్ఎస్ కలెక్షన్ అనే పేజ్లో నేను కొనుక్కున్నాను. అండ్ ఇంకొక రెండు ఎజియోలో మొన్న ఇదేంటి ఆఫర్ నడిచింది కదా, సో అప్పుడు ఎజియోలో తీసుకున్నాను అనమాట. అలియా కట్ మోడల్లో తీసుకున్నాను ఫస్ట్ టైము. సెట్ అయిందా లేదా అనేది మీరే చెప్పాలి, వేసుకొని చూపిస్తాను లాస్ట్లో ఎట్లుంది అనేది. సో ఇదిగోండి అలియా కట్ మోడల్లో నేను ఇది ఎస్ఎస్ కలెక్షన్ అనే పేజ్లో తీసుకున్నాను అనమాట ఇన్స్టాగ్రామ్లో. ఇట్లాగా కొంచెం ఆరెంజ్ అలాగే పింక్ షేడ్ ఎల్లో షేడ్ అట్లా వచ్చింది. ఇది వచ్చేసి దుప్పటా అనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇట్లాగా మనకి మొత్తం కూడా లేస్ వర్క్ లాగా వచ్చింది. సో ఇదైతే దుప్పటా, ఇది ఓన్లీ కుర్తా అలాగే దుప్పటా సెట్ అనమాట. సో ఇదిగోండి ఇది వచ్చేసి కుర్తా అనమాట. అలియా కట్ మోడల్లో తీసుకున్నాను. సో లాస్ట్లో వేసుకొని చూపి చూపిస్తాను ఎట్లుంది అనేది మీరే చెప్పాలి. సో ఇదిగోండి three by fourth sleeves, pure georgette అనమాట క్లాత్ వచ్చేసి. ఇదిగోండి త్రీ బై ఫోర్త్ స్లీవ్స్, అలాగే ఇక్కడ ఇది మొత్తం కూడా మనకి లేస్ వర్క్ అయితే వచ్చిందనమాట. So pink colour pant, legging pant అట్లా పేరప్ చేసుకున్నామంటే ఇది చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి చూస్తున్నారు కదా. సో ఇది ఫుల్ అంబ్రిల్లా. టోటల్ కాస్ట్ ఇది నాకు నైన్ నైంటీ నైన్ పడింది అనమాట. ఈ కుర్తా అలాగే ఈ దుప్పట రెండు కూడా నైన్ నైంటీ నైన్ పడింది. సో ఇది ఫస్ట్ వచ్చేసి. అండ్ ఇది కూడా మొన్న తిరునాళ్ళలో తిరునాళ్ళకి వెళ్ళేటప్పుడు వేసుకున్నాను కదా, సో ఇది అదనమాట. ఇదైతే బాగుందబ్బా, నాకు బాగా నచ్చింది. హాఫ్ కాలర్ వచ్చింది అండ్ ఇట్లా కొంచెం ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది అనమాట. స్ట్రైప్స్ మీకు తెలుసు కదా ఎక్కువ స్ట్రైప్స్ యూజ్ చేస్తానని. సో ఇట్లా stripes, three by four sleeves. Sleeves ఏంటంటే కొంచెం బెలూన్ హ్యాండిల్స్ లాగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ కొంచెం ఎలాస్టిక్ అయితే వచ్చింది. సో ఇదిగోండి ఇక్కడ వరకే ఎల్బో వరకే వస్తాయి. సో ఇట్లా కొంచెం ఎలాస్టిక్ అయితే వచ్చింది అనమాట. ఇదిగోండి బాగుంది, ఇది నాకు బాగా నచ్చింది. కొంచెం సింపుల్గా కొంచెం డిగ్నిటీగా ఉంటుంది అనమాట ఇది వేసుకుంటే. సో ఇది సెకండ్ వచ్చేసి. ఈ రెండు నేను ఎస్ఎస్ కలెక్షన్ అనే పేజ్లో నేను కొనుక్కున్నాను. ఇదైతే సెవెన్ నైంటీ నైన్ పడింది. ఈ అలియా కట్ కుర్తీ వచ్చేసి నైన్ నైంటీ నైన్ పడింది అనమాట. సో అది ఆ రెండు అయితే. ఇంకా ఇదేమో పలాజో సెట్, ఇది ఆల్రెడీ మొన్న పెనుగంచిప్రోలు వె వెళ్ళినప్పుడు వేసుకున్నాను చూసారు కదా. సో ఇది చూపించలేదు అబ్బా, చూపిద్దాం చూపిద్దాం అనుకుంటున్నానులే కానీ బట్ నాకు చెప్పాను కదా కొత్తవి తీసుకున్న వెంటనే వేసుకోవడానికి ఎప్పుడు వేసుకుందాం అని ఒక ఆత్రము, అందుకని ఇంక వేసేసుకున్నాను అనమాట. ఇది కూడా అంతే త్రీ బై ఫోర్ స్లీవ్స్, ఇదిగోండి ఫుల్ ఇక్కడ బటన్స్ అయితే వచ్చేసాయి అనమాట. అన్నీ కూడా ఓపెన్ బటన్సే. ఇక్కడ ఒక స్లిట్ అయితే వచ్చింది ఇట్లాగా, ఇదిగోండి ఇట్లా స్లిట్ వచ్చింది. అండ్ ఇది సైడ్ కట్స్ కుర్తీ అని అనమాట. ఇదిగోండి సైడ్ కట్స్ కుర్తీ అండ్ మధ్యలో ఇట్లా ఒక స్లిట్ అయితే వచ్చింది. సో ఇది టాప్ వచ్చేసి, ఇది మొన్న ఆఫర్ నడిచినప్పుడు తీసుకున్నానండి. నాకు ఇది సెవెన్ హండ్రెడ్ చేంజ్ పడినట్లు గుర్తు, ఎగ్జాక్ట్గా గుర్తులేదు కానీ సెవెన్ హండ్రెడ్ చేంజ్ అట్లా పడింది అనమాట. బాగుంది. ఇదిగోండి లైట్ పింక్ కలర్లో వైట్ ప్రింట్ లాగా వచ్చి బాగుందన్నమాట. అండ్ దీనికి ఇది పలాజో ప్యాంట్ అనమాట. ఎలాస్టిక్ వచ్చేసింది. ఇక్కడ ఫిట్టింగ్ అడ్జస్ట్ చేసుకోవడానికి మనకి ఇక్కడ థ్రెడ్స్ ఇచ్చారు. ఇదిగోండి ఎలాస్టిక్ వచ్చింది. Full palazzo set one wash అయిపోయింది ఇది. అలాగే ఈ వైట్ది, ఈ రెండు వన్ వాష్ అయితే అయిపోయాయి అనమాట. సో ఇది చూస్తున్నారు కదా పలాజో ప్యాంట్ అండ్ ఈ టాప్. సో ఇది ఇంక ఇది వచ్చేసి సింపుల్గానబ్బా డైలీ వేర్ అన్నట్లు తీసుకున్నాను అనమాట. ఏదో అట్లా స్క్రోల్ చేస్తుంటే కనిపించింది, ఇంకేదో కొంచెం బాగుందిలే అని చెప్పేసి తీసుకున్నాను. సో ఇది డైలీ వేర్కి ప్యూర్ కాటన్ అబ్బా, సమ్మర్లో చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఇది కూడా three by four sleeves and ఇది కూడా హాఫ్ కలర్ అనమాట. సో ఇది కూడా కాస్ట్, ఇది కూడా ఆఫర్లోనే తీసుకున్నాను నేను. సో దీని యాక్చువల్ ప్రైస్ అయితే లెవెన్ ఫార్టీ నైన్ ఉందిలే కానీ లెవెన్ ఫార్టీ నైన్ కాదు నేను తీసుకుంది, ఫోర్ హండ్రెడ్కో ఫోర్ హండ్రెడ్ చేంజ్ అట్లా పడింది అనమాట. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే మనకి బటన్స్ కూడా వచ్చాయన్నమాట. ఇవి క్లోజ్డ్ బటన్స్ అయితే ఏం కాదు, ఓపెన్ బటన్సే. బాగుందన్నమాట. ప్యూర్ కాటన్, అసలు వెయిట్లెస్ ప్రొడక్ట్ అనమాట. చాలా బాగుంది, సమ్మర్లో చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇదిగోండి ఇది కూడా సైడ్ కట్స్ కుర్తీ అని అనమాట. సో ఇది ఇంకా ఈ రెండింటి లింక్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆఫర్లో తీసుకున్నానని చెప్పాను కదా, మరి ఇప్పుడు ఎట్లుంటాయో నాకైతే తెలియదు కాస్ట్. ఇంక ఈ రెండేమో ఎస్ఎస్ కలెక్షన్ అనే పేజ్లో తీసుకున్నాను అనమాట. సో ఇది నేను తీసుకున్న kurta collection అయితే. సో ఇప్పుడైతే ఒకసారి ఆల్రెడీ ఈ రెండు వేసుకుంటే ఎట్లుంది అనేది మీరు ఆల్రెడీ చూశారు కదా. సో ఇది చూపిస్తాను అనమాట, వేసుకుంటే ఎట్లా ఉంటుంది, నాకు సెట్ అయిందా లేదా అని చెప్పేసి చూపిస్తాను. మీరే నాకు చెప్పండి నాకు సెట్ అయిందా లేదా అనేది. సెట్ అయితేనే బాగుంటుందండి, సెట్ అవ్వకపోతే బాగుండదు అనమాట. సెట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. సో వేసుకొని చూపిస్తాను ఎట్లుంది అనేది మీరే చెప్పండి. సో ఇంక ఇప్పుడు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
You said never let me go. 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 The worked out fine. I watched it fall away.
You slipped right through my fingers as I heard you say. You said, never let me go. You said, never let me go.
So అదండి నేను తీసుకున్న అలియా కట్ ప్యాటర్న్లో కుర్తీ అయితే. సో ఎట్లుంది, నాకు సెట్ అయిందా లేదా అనేది తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. యాక్చువల్గా మా వారికి నచ్చలేదన్నమాట, అంటే చూసిన వెంటనే బాగాలేదని చెప్పేసి మొహం మీదే అన్నారు. అయితే లేదు వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి వేసుకొని చూపిస్తే ఇంక అప్పుడు బాగుందన్నారు. యాక్చువల్గా మా వారికి నాకు అసలు ఈ డ్రెస్సెస్ తీసుకునేటప్పుడు అసలు టేస్ట్ అనేది మ్యాచ్ అవ్వదండి. తను డిఫరెంట్గా చూస్తారు, నేను డిఫరెంట్గా చూస్తాను. అస్సలు ఏ ఒక్క డ్రెస్లో కూడా మ్యాచ్ అవ్వదన్నమాట. సో అట్లా తనకైతే నచ్చలేదు, కానీ వేసుకున్న తర్వాత బాగుందని చెప్పారు. సో మీరైతే మాత్రం నాకు తప్పకుండా కమెంట్ చేయండి బాగుందో లేదా అనేసి. సో నేను ఇంకా లెగ్గిన్స్ కూడా తీసుకున్నానండి. అంటే నన్ను రీసెంట్గా అడిగారు, అక్క మీరు లెగ్గిన్స్ ఎక్కడ తీసుకుంటారు, ఏవి యూజ్ చేస్తారు, బయట తీసుకుంటే చాలా కాస్ట్లీగా ఉంటున్నాయి అని చెప్పేసి నన్ను నన్ను అడిగారు. అయితే నేను లెగ్గిన్స్ వచ్చేసి అవాసా బ్రాండ్ యూజ్ చేస్తానండి, లేదంటే గో కలర్స్ యూజ్ చేస్తాను అనమాట. కొంచెం మనకి three ninety nine, four ninety nine అట్లుంటాయి. కాకపోతే క్వాలిటీ బాగుంటాయండి, మనకి ఎక్కువ రోజులు వస్తాయి అన్నమాట. ఇప్పుడు బయట చిన్న చిన్న షాప్స్లో అట్లా తీసుకున్నామంటే అవి వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఉంటాయి, కానీ బట్ మనకి ఎక్కువ రోజులు రావు, అవి ఊరికే చినిగిపోతాయి. ఇవేంటంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నా సరే బాగుంటాయి అన్నమాట. నేనైతే ఎక్కువ అవాసా అలాగే గో కలర్స్ తీసుకుంటాను. మాకు దగ్గరలో ట్రెండ్స్ ఉంది కాబట్టి ట్రెండ్స్లో ట్రెండ్స్లోనే తీసుకుంటాను, లేదంటే అజియోలో ఆర్డర్ చేసుకుంటాను అనమాట. అవైతే ఇంకా వాడేస్తున్నానులేండి, అందుకని మళ్ళీ ఏమి చూపించట్లేదు అనమాట. సో అది అక్కడితో అయితే. ఇంక ఇక్కడైతే చెప్పాను కదా ఈవినింగ్ వ్లాగ్ అని చెప్పేసి పుచ్చకాయతో జ్యూస్ అయితే చేస్తున్నాను అనమాట. ఓన్లీ పుచ్చకాయనండి, ఇంకా ఎక్స్ట్రా ఏం వేయట్లేదు అనమాట. Pure watermelon juice. చూసారు కదా, పుచ్చకాయ ముక్కలను అయితే కట్ చేసుకొని ఇంకా మిక్సీ జార్లో వేసేసి ఇట్లా మిక్సీ చేసుకున్నాను. ఇంకా స్ట్రెయిన్ చేసుకొని ఆ పల్ప్ మొత్తాన్ని కూడా తీసేసాను అనమాట. అంటే వాస్విక్ వస్తాడు కదా స్కూల్ నుంచి, సో వాడు ఇంకా రాగానే కొంచెం స్నాక్స్ అట్లా తినేసి కొంచెం చల్ల చల్లగా తిన్ తాగుతాడులే అని చెప్పేసేసి ఇంకా చేసేసి అట్లా ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఏమీ వేయలేదండి, షుగర్ కానీ ఇంకా ఇలాచి ఇట్లా ఏం లేదు. మీకు కావాలనుకుంటే ఫ్లేవర్ కోసం ఒక ఇలాచి అను ఈ వాటర్ మిలాను తీయగానే ఉందండి, బాగా తీయగా ఉంది. సో ఇంక అందుకని నేను ఎక్స్ట్రా షుగర్ కూడా ఏం వేయలేదనమాట. ప్యూర్ వాటర్ మిలాన్ జ్యూస్ అది. సో ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా వాస్విక్ రాగానే చాలా చల్లగా ఇవ్వచ్చులే. ఆల్రెడీ అది ఫ్రిడ్జ్లోంచి తీసింది చూసారు కదా, కవర్లో పెట్టేశాను. డైరెక్ట్గా పెట్టకూడదు మనం ఎప్పుడైనా సరే, ఇట్లా కవర్లో పెట్టుకుంటే మనకి ఒక టూ డేస్ అయినా కూడా బాగుంటుందండి. సో ముందు రోజు తీసుకొచ్చారు మా వారు, ముందు రోజు హాఫ్ తినేసి ఇంక ఇవాళ ఒక హాఫ్లో పావు వంతుకు జ్యూస్ చేశాను. ఇంకా పావు వంతు కూడా తర్వాత అయితే తిన్నాంలేండి. సో అది ఇంకా అట్లా జ్యూస్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా తర్వాత స్నాక్స్ కోసమని ఇక్కడ ఇదేంటి క్యాప్సికమ్ బజ్జీ, అలాగే ఇంకా ఆలు బజ్జీ అయితే చేస్తున్నాను అనమాట. శనగపిండి తీసుకున్నాను. శనగపిండిలో ఏంటంటే టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం కారము, అలాగే కొంచెమే కొంచెం వాము వేసాను, ఆ ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి. అలాగే చిటికెడు వంట సోడా వేసేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ, ఇక తెలుసు కదా మీకు బజ్జీలు ఎట్లా వేసుకుంటామో అట్లాగా బాగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం ధనియా పౌడర్ వేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటాయండి. అంటే కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. సో మీకు నచ్చకపోతే స్కిప్ చేయండిలే, కానీ బట్ వేసుకుంటే బాగుంటాయి అనమాట. ఇంకా ఎక్స్ట్రా మనం చట్నీ లాంటిది కూడా ఏం ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ప్లెయిన్గానే తినేయచ్చు, టేస్ట్ చాలా బాగుంటాయి. నేనైతే వేస్తాను, బట్ ప్రస్తుతానికి నా దగ్గర అయిపోయాయండి అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్ అయిపోయాయి అనమాట. మళ్ళీ చేసుకోవాలి. సో ప్రత్యేకంగా వీటి కోసం ఇప్పుడు ఏం చేస్తాంలే అని చెప్పేసి ఇంకా నేను లైట్ తీసుకున్నాను. ఓన్లీ ఉప్పు, కారము, అలాగే కొంచెం వాము, కొంచెం వంట సోడా అయితే వేసేసి ఫైనల్గా ఏంటంటే ఒక టూ త్రీ స్పూన్స్ అట్లాగా కొంచెం ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకున్నాను. ఇట్లా ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే మనకి బజ్జీలు అనేవి ఆయిల్ అంతగా పీల్చుకోవండి. సో అది ఇంక ఇక్కడ అయితే చూసారు కదా, క్యాప్సికమ్ ఇట్లా పొడవుగా కట్ చేసుకున్నాను. అలాగే ఆలు కూడా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసాను. అంటే బయట ఉంచేసామనుకోండి కలర్ చేంజ్ అయిపోతాయి కదా, కొంచెం బ్లాక్ అట్లా వచ్చేస్తాయి కదా, అందుకని చెప్పేసి ఇంకా సాల్ట్ వాటర్లో వేసేసాను అనమాట. క్యాప్సికమ్ ఏమో ఇట్లా పొడవుగా కట్ చేసుకొని ఇంకా అట్లా బజ్జీలాగా వేసుకుంటున్నాను. ఆలు బజ్జీ ఎందుకంటే మా పిల్లలు ఈ క్యాప్సికమ్ బజ్జీ తినరండి, వాళ్ళు క్యాప్సికమ్ అంతగా తినరనమాట. అందుకని చెప్పేసి ఇంట్లో ఆలు ఉంటే ఇంకా వాళ్ళ కోసమేమో ఆలు బజ్జీ వేస్తున్నాను, ఇంకా మా కోసమేమో ఇట్లా క్యాప్సికమ్ బజ్జీ వేస్తున్నాను అనమాట. బాగుంటాయి క్యాప్సికమ్ బజ్జీ. నార్మల్గా మనం మిర్చి బజ్జీ తింటాం కదా, సేమ్ అట్లానే ఉంటాయి, కాకపోతే స్పైస్ లేని మిర్చి బజ్జీ ఎట్లుంటుందో అట్లుంటుంది అనమాట. ఎంతైనా వీటి టేస్ట్ వీటిదే, వాటి టేస్ట్ వాటిదే లేండి. ఇవి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా వీటిల్లోకి చట్నీ లాంటిది కూడా ఏం చేయట్లేదండి. మాకు పర్సనల్గా ఈ పండుమిర్చి చట్నీ, టొమాటో చట్నీ ఇట్లుంటాయి కదా, ఇవి నంచుకొని తినడమే ఇష్టం అనమాట. వీటికంటూ మళ్ళీ సపరేట్గా చట్నీ లాంటిది అయితే ఏం ప్రిపేర్ చేయను. సో ఇంక ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా క్యాప్సికమ్ బజ్జీ, అలాగే ఇంకా వేడివేడిగా ఆలు బజ్జీ అయితే రెడీ అనమాట. ఇంకా వాస్వికి వచ్చేసాడు అప్పుడే, ఇంకా వాడి కోసం అయితే ఇక్కడ పెట్టేస్తున్నాను అనమాట.
సాస్ నంచుకో.
నీకు కూడా వేసేనా? దాంట్లోకి బాగుంటాయి వేసేనా? బాగున్నాయా? బాగున్నాయా బాగాలేదా? సరిగ్గా చెప్పు.
సాస్ నంచుకున్నావా? సాస్ నంచుకున్నావా?
అరే బాగున్నాయా బాగాలేదా? అరే ఎర్రడా బాగున్నాయా బాగాలేదా? చెప్పమంటే నవ్వుతావేరా? తాగితే జ్యూస్ ఇస్తా. జ్యూస్ వద్దా నీకు? కావాలా?
కావాలా?
మా ఆఫీస్లో ముప్పై రూపాయలు,
మీ ఆఫీస్లో ముప్పై రూపాయలు వాటర్ మిలన్ జ్యూసా?
నలభై రూపాయలు
ఎంత వస్తాయి? ఎంత వచ్చింది?
పెద్ద గ్లాస్ వచ్చాయి.
పెద్ద గ్లాసా? నా అంత ఉండిద్దా? అది పెద్ద గ్లాస్ అంటే ఎంత? అంత నలభై రూపాయలా? పుచ్చకాయ ఎంత నువ్వు తెచ్చింది? ఫ్రీయా? నీ మహా ఫ్రీగా ఎవరిచ్చారు చెప్పు, వాళ్ళకి thanks చెబుతా ఇచ్చిన వాళ్ళకి ఎవరికి. ఫ్రీగా పంపించినందుకు చాలా thanks అండి. పుచ్చకాయ చాలా.
ఇంక ఇక్కడ మా వారు అలాగే ఇంకా వాస్విక్ అయితే తింటూ ఉన్నారు. ఏవో కొంచెం అట్లా సరదాగా మాటలు చెప్పుకుంటూ ఇంకా అట్లాగా తింటూ ఉన్నాం అనమాట. నేను కూడా తింటున్నానులేండి. ఇంకా మా షన్విక్ అయితే మీకు ఇంకా కనపడలేదు కదా, సో వాడైతే నిద్రపోతున్నాడు. అప్పుడు టైము క్వార్టర్ టు సిక్స్ అట్లా అవుతుంది. చూపిస్తాను రండి వాడిని కూడా.
ఓరే షన్విక్కు, షన్ను, షన్ను, లే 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 లే, టైం ఆరు అవుతుంది, ఒకటింటికి పడుకున్నావు. Good morning. Hello, good morning, good morning. దా.
ఇంకా ఇదిగోండి మా షన్నుగాడిని కూడా లేపాను. ఇంకా టైం చెప్పాను కదా క్వార్టర్ టు సిక్స్ అట్లా అయిందనమాట. వాసికి రావడమే ఫైవ్ థర్టీకి అట్లా వస్తున్నాడు. ఇంకా వీడిని క్వార్టర్ టు సిక్స్కి అట్లా లేపాను. ఇంకా లేపి ఇంకా అంటే స్కూల్ నుంచి రాగానే చక్కగా పడుకున్నాడు అనమాట. ఇవాళ ఏంటో మరి చాలాసేపు పడుకున్నాడు. సో ఇంకా వాడిని కూడా లేపి ఇంకా వాడికి కూడా అట్లా ఆలు బజ్జీ అయితే ఇచ్చేసాను. ఇంకా వాడు కూడా తిన్న తర్వాత ఇంకా ఇదిగోండి వాటర్ మిలన్ జ్యూస్ చూస్తున్నారు కదా, అసలు కలర్ చూస్తేనే తెలిసిపోతుంది భలే ఉందండి ఈ పుచ్చకాయ మాత్రము. మా వా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చారంట, అసలు భలే ఉంది. ఈ టూ గ్లాసెస్ జ్యూస్ మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ దగ్గర ఫార్టీ రూపీస్ అంటండి. ఇప్పుడు నేను చేసింది ఫోర్ అండ్ హాఫ్ గ్లాసెస్ అట్లా అయితే వచ్చింది. అంటే ఈజీగా నైంటీ టు హండ్రెడ్ రూపీస్ అనమాట. అదే మనమే కనుక ఒక పుచ్చకాయ తెచ్చుకున్నామంటే, అంటే ఇప్పుడు వన్ ఫిఫ్టీలో మనకి పెద్ద పుచ్చకాయ వచ్చేస్తుంది కదా. ఇప్పుడు నేను జ్యూస్ చేసింది ఏంటి, పావు వంతుతోనే నేను ఈ జ్యూస్ చేశాను అనమాట. అంటే పావు అంతే అక్కడ హండ్రెడ్ రూపీస్ ఈ జ్యూసు. అదే మనమే ఒక వన్ ఫిఫ్టీ పెట్టి పుచ్చకాయ తెచ్చుకున్నాం అనుకోండి, చక్కగా టూ డేస్ మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా తాగొచ్చు. అండ్ మనం ఇంకా షుగర్ అట్లాంటిది కూడా వేసుకోకుండా తాగొచ్చు. బయట అంటే షుగర్ అట్లా కూడా వేస్తారు కదా, సో ఇంట్లోనే మనమే షుగర్ వేసేసుకుండా చక్కగా చేసుకోవచ్చు అనమాట. అంటే నేను ఈ జ్యూస్ ఎందుకు చేశానంటే మా పిల్లలు పుచ్చకాయ ఇస్తుంటే ఏంటంటే ఆ జ్యూస్ సగం కింద గారిపోతుంది అనమాట. సర్లే అని పీసెస్ కట్ చేసి ఇస్తుంటే ఏంటంటే అసలు ఆడుకుంటూ ఆడుకుంటూ తింటున్నారు, ఆ సగం పీసెస్ కిందే పడిపోతున్నాయి. సర్లే ఇట్లా చల్ల చల్లగా జ్యూస్ అయినా తాగుతారులే అని చెప్పేసి ఇంకా అట్లాగా జ్యూస్ చేసి ఇచ్చాను అనమాట. అట్లా జ్యూస్ తాగేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ వర్క్స్ అట్లా చేసుకుంటూ ఉన్నానండి.
సో అది
ఈవినింగ్ కదా, అంత పనులేమి ఉండవు, చిన్న చిన్న పనులే ఉంటాయి అన్నమాట.
ఇంక అట్లా ఈవినింగ్ వర్క్స్ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఈ డస్ట్ చూసి అయితే దడుచుకోకండి, మా పిల్లలు అసలు ఇంట్లో ఉంటే ఇంతేనమాట. పేపర్స్ అన్నీ ఇంకా ఏది పడితే అది తింటూ ఉంటారు కదా పిల్లలు, అక్కడ ఇక్కడ పడుతూ ఉంటాయి. ఈ మధ్య మా రూమ్లో ఇంత డస్ట్ అయితే రావట్లేదు, మా అత్తయ్య వాళ్ళ రూమ్లో వస్తుందన్నమాట. నేను ఊరుకోవట్లేదని చిటికి మాటికి ఇంక ఇక్కడికి వచ్చేసి ఆడుకుంటున్నారు, ఇట్లా పేపర్స్ అట్లా చించేస్తూ ఉన్నారు. సో ఇంక ఇట్లా అయిపోతుంది అనమాట. సో ఇంకా ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్ కనుక నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకో వ్లాగ్తో కలుస్తాను, అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.